అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. తులారాశి వారి జీవితంలో జూన్ 22, 23, 24 తేదీలలో ఒక మహా అద్భుతం జరగబోతుంది. ఆ మీ ఇంటిలో జరగబోయే ఆ మార్పును చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. అత్యంత రహస్యంగా ఒక దైవిక శక్తి మీ జీవితాన్ని శాసించబోతుంది. అవునండి, మీరు వింటుంది అక్షరాల నిజం. మీరు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎంతటి మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే కొద్ది సమయం కేటాయించి మీ పనులన్నీ పక్కన పెట్టేయండి. ప్రశాంతంగా, ఏకాంతంగా ఒక చోట కూర్చొని మరి చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి వెళ్ళేలాగా వినండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే సత్యం. ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండెను తాకుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి వివరాలను ఇప్పుడు మనం అత్యంత స్పష్టంగా, విపులంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము ఏమి చెప్పబోదలుచుకున్నామో, మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పు ఏమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే దయచేసి ఈ సమాచారానికి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. భక్తితో జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ ఇంటికి రహస్యంగా వస్తున్న ఆ దైవశక్తి మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా రాత్రిపూట ఒక దైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తుందన్నది మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఆ మీ ఇంటికి ఎందుకు వచ్చి వస్తున్నారు? మీకు కనుక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యమైపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కరుణా కటాక్షాలను వర్షిస్తూనే ఉంది. కానీ దాన్ని మీరు గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నారండి. మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలోనే మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకి, అనుభవించిన ప్రతి వేదనకి ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు లేడని, మా మీదనే ఎందుకు ఇంత పగపట్టాడని మీరు ఆ భగవంతుని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉంటాయి. కానీ ఆవేదన మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. తులారాశి వారి ప్రత్యేకత శుక్రుడి ప్రభావం. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో తులారాశికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశికి అధిపతిగా శుక్ర భగవానుడు ఉండడం వల్ల వీరి జీవితంలోని కళ, ప్రేమ, అందం, ఆనందం అనేది ముఖ్య పాత్ర పోషిస్తాయి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ నక్షత్రం కలయిక వీరి వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన లోతును, విభిన్నమైన ఛాయలను అందిస్తుంది. తులారాశి అనగానే మనందరికీ ముందుగా గుర్తుకొచ్చేది త్రాసు. ఈ రాశి చిహ్నమైన త్రాసు కేవలం ఒక గుర్తు మాత్రమే కాదు, అది మీ జీవన విధానానికి, వారి వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనను, ప్రతి సమస్యను వీరు ఎంతో సమతూకంతో బేరీజు వేసుకుంటారు. ఏదైనా ఒక తీవ్రమైన సమస్య ఎదురైనప్పుడు చాలామంది ఆందోళనతో కుంగిపోతారు లేదా ఆవేశంతో నిర్ణయం తీసుకుంటారు. కానీ తులారాశి వారు అలా కాదు. ఎంతటి కష్టంనైనా సరే వారిలోని నిబ్బరం, సంయమనం చెక్కు చెదరవు. ఇది ఎలా సాధ్యం, అది ఎలా సాధ్యమని అన్ని కోణాల్లో ఆలోచించి ఒక న్యాయమైన పరిష్కారం వైపు అడుగులు వేస్తారు. అదేవిధంగా జీవితంలో ఏదైనా గొప్ప విజయం సాధించినప్పుడు లేదా ఊహించని సంతోషం కలిగినప్పుడు కూడా మీరు గాలిలో తేలిపోరు. ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. కానీ ఆ ఉత్సాహంలో తమ బాధ్యతను కానీ వాస్తవికతను కానీ మర్చిపోరు. సుఖమైన దుఃఖమైన ఒకేలా స్వీకరించే స్థితప్రజ్ఞత వీరి సొంతం. ఇది రాశి వారిని చూస్తే ఎప్పుడు ప్రశాంతంగా, చలాకీగా కనిపిస్తారు. లోపల ఎంత తుఫాను చెలరేగుతున్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా ఆ ఒత్తిడిని తమ ముఖంలో కనిపించనీయరు. వారి ప్రశాంతమైన ముఖం చూసి వీరికి అసలు సమస్యలే లేవేమో అని ఎదుటివారు అనుకోవడం సర్వసాధారణం. ఏదైనా ఒక పని మొదలు పెట్టే ముందు అది ఎంత కష్టమో, ఎన్ని అడ్డంకులు ఎదురవుతాయో వీరికి బాగా తెలుసు. అయినా సరే భయపడి వెనకడుగు వేయడం వీరి రక్తంలోనే ఉండదు. ధైర్యంగా ఆ పనిని స్వీకరించి దాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన ప్రణాళికను ఎంతో చాకచక్యంగా సిద్ధం చేసుకుంటారు. వీరి జీవితంలో బ్యాలెన్స్ అనేది ఒక పదం కాదు, ఒక జీవన శైలి. పనికి, కుటుంబానికి, స్నేహితులకు మధ్య, సంపాదనకు, ఖర్చుకు మధ్య ఇలా ప్రతి విషయంలోనూ ఒక అద్భుతమైన సమతుల్యతను పాటిస్తారు. ఈ లక్షణమే వీరిని అందరిలోనే ప్రత్యేకంగా నిలబెడుతుంది. నమ్మకానికి, నిస్వార్థ ప్రేమకు మాను పేరు తులారాశి. తులారాశి వారికి ఉన్న మరో గొప్ప లక్షణం నమ్మకం. వీరు గనక వీరి జీవితంలోని ఏదైనా ఒక రహస్యాన్ని వీరితో పంచుకోవాలనుకుంటే వారి హృదయంలోనే భద్రంగా ఉండిపోతుంది. ప్రాణం పోయినా సరే ఆ రహస్యాన్ని మూడో వ్యక్తికి చేరవేరు. అందుకే వీరు అత్యంత నమ్మకస్తులైన స్నేహితులుగా, ఆప్తులుగా పేరు తెచ్చుకుంటారు. వీరి స్నేహానికి విలువ కట్టలేం. మీ జీవితంలోని ఒక తులారాశి స్నేహితుడు ఉన్నాడు అంటే మీరు నిజంగా అదృష్టవంతులు. కష్టకాలంలోనే భుజం తట్టి ధైర్యం చెప్పడమే కాదు, అవసరమైతే మీకోసం ఎంతటి పోరాటికైనా సిద్ధపడతారు. వీరిచ్చే సలహాలు కూడా ఎంతో ఆచరణాత్మకంగా, న్యాయబద్ధంగా ఉంటాయి. అందుకే మీ కుటుంబంలో కానీ స్నేహితులతో కానీ తులారాశి వారు ఉంటే వారిని ఎట్టి పరిస్థితులు దూరం చేసుకోకండి. వారి ఉనికి మీ జీవితానికి ఒక రక్షణ కవచం లాంటిది. వారి సాంగత్యంలో ఒక తెలియని భరోసా, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటాయి. వారి పక్కన ఉంటే చాలు, ఎంత పెద్ద సమస్యనైనా సరే ఎదుర్కోవచ్చు అనే ధైర్యం వస్తుంది. కొంతమంది తులారాశి వారిని చూసి సాక్షాత్తు భగవంతుడే మనకు తోడుగా ఉన్నాడని భావిస్తారు. ఎందుకంటే వీరు తమ వారిని కాపాడడానికి, వారి సంతోషం కోసం అంతలా తప్పక పడతారు.
ఎంత స్వార్థం లేకుండా నిస్వార్థమైన ప్రేమను పంచడంలో వీరికి వీరే సాటి. జీవితాన్ని ఆస్వాదిస్తూ కుటుంబం కోసం త్యాగం. ఈ రాశి వారికి జీవితాన్ని ఆస్వాదించడం బాగా తెలుసు. ప్రతి క్షణాన్ని ఒక పండుగలా జరుపుకోవాలనుకుంటారు. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కుంటారు. రేపటి గురించి ఎక్కువగా ఆందోళన పడకుండా వర్తమానంలో జీవించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మనసుకు ఏది అనిపిస్తే అదే చేసేస్తారు. కానీ అది ఇతరులకు హాని కలిగించకుండా చూసుకుంటారు. అయితే తమ కుటుంబం సంతోషం కోసం తమ ఆనందాన్ని త్యాగం చేయాల్సి వస్తే ఒక్క క్షణం కూడా ఆలోచించరు. తమ కలను, ఆశయాలను పక్కన పెట్టి తన వారి కోసం జీవించడానికి ఇష్టపడతారు. ఈ త్యాగంలో కూడా వారు ఒక రకమైన సంతృప్తిని వెతుక్కుంటారు. వీరికి ప్రశాంతమైన వాతావరణం అంటే చాలా ఇష్టం. గొడవలు, అనవసరమైన వాదనలు, చికాకు పెట్టే మనుషులున్న చోటు వీరు అస్సలు ఉండలేరు. తమ ఉనికికి, తమ వ్యక్తిత్వానికి గౌరవం లభించే ప్రదేశంలో శాంతియుతమైన వాతావరణంలో జీవించడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తారు. ప్రేమ, వైవాహిక జీవితం, నాయకత్వ లక్షణాలు. ఇక వీరి ప్రేమ, వైవాహిక జీవితం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. శుక్రుడి ప్రభావం వలన వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ భాగస్వామిని ఎంతగానో ప్రేమిస్తారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారి సంతోషంలో ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే కొన్నిసార్లు కోపం వీరిలో తీవ్రత ఎక్కువ అవుతుంది. ఏదైనా విషయంలో వీరు సీరియస్ అయ్యారు అంటే ఆ పరిస్థితి ఎక్కడికి దారి తీస్తుందో అని ఎదుటివారు భయపడేంత కోపం తీవ్రంగా ప్రవర్తిస్తారు. తమ మనసులో అనుకున్న సాధించడానికి, తమ వాదన నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. ఇది కొన్నిసార్లు సంబంధాల్లో చిన్నపాటి కలతలకు దారితీయవచ్చు. కానీ వారి ఉద్దేశం ఎప్పుడు మంచిదే అయి ఉంటుంది. తమ భాగస్వామి ప్రేమ, బాధ్యతలే వారిని అంత తీవ్రంగా ప్రవర్తించేలా చేస్తాయి. కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా చల్లారిపోయి మళ్ళీ ప్రేమగా దగ్గరకు తీసుకుంటారు. తులారాశి జాతకులు విజయానికి కేరఫ్ అడ్రస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరు ఏదైనా లక్ష్యంలో నిర్దేశించుకున్నారంటే అది పూర్తయ్యేంత వరకు నాతో నిద్రపోరు. మధ్యలో వదిలేయడం, వెనక్కి తగ్గడం, మాట తప్పడం వంటివి వీరి డిక్షనరీలో లేవు. వీరిలో సహజంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా అందులో ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీరి పనితీరు, ప్రణాళికాబద్ధమైన విధానం, అందరినీ కలుపుకుపోయే తత్వం వీరిలో మంచి నాయకులుగా తీర్చిదిద్దుతాయి. సమాజంలో వీరికి మంచి పేరు ప్రఖ్యాతలు, గౌరవం లభిస్తాయి. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో హుందాగా ఉంటాయి. అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోరు కానీ అవసరమైన చోట తమ గొంతును బలంగా వినిపిస్తారు. వీరి న్యాయబద్ధమైన వైఖరి వల్ల సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దానగుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కష్టంలో ఉండి సహాయం కోరితే వీరి దగ్గరకు వస్తే కాదనకుండా తమకు తోచిన సహాయం చేస్తారు. ఇతరుల బాధను చూసి చెలించిపోయే సున్నితమైన మనసు వీరిది.
తమ వంతుగా సమాజానికి ఏదైనా మంచి చేయాలని ఎప్పుడు తపిస్తుంటారు. ప్రతి విషయంలోనూ తమ గొప్పతనాన్ని, తమ ప్రత్యేకతను చాటుకుంటారు. వీరి జీవన విధానం ఎంతో పద్ధతిగా, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. రేపు ఏం చేయాలి, భవిష్యత్తులో ఎలా స్థిరపడాలి అనే విషయాలపైన వీరికి స్పష్టమైన అవగాహన ఉంటుంది. జీవితంలో ఉన్న ప్రతి దశను విజయం సాధించాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అపజయాలు ఎదుర్కొన్నా కుంగిపోకుండా వాటిని పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతోనే ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాల్లోనే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. ఒకరిని ఇష్టపడ్డారు అంటే అది కేవలం కాలక్షేపం కోసం కాదు, ఆ బంధాన్ని పెళ్లి వరకు తీసుకెళ్లాలన్న దృఢ సంకల్పంతో ఉంటారు. తమ ప్రేమను గెలిపించుకోవడానికి ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతారు. తమ మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టవలసి వస్తే అది తమ ప్రాణం పోయినట్టుగా భావిస్తారు. ప్రేమ బంధానికి, వైవాహిక బంధానికి వీరు అంతటి విలువనిస్తారు. తమ భాగస్వామి తన ప్రపంచంగా జీవిస్తారు. అయితే వీరిలో ఉన్న ఒక చిన్న బలహీనత నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు ఆలస్యం చేయడం, ప్రతి విజయాన్ని బేరీజు వేయడం వల్ల కూడా తేర్చుకోలేక కొన్నిసార్లు మంచి విషయాలు చేజార్చుకునే అవకాశం ఉంది. ఈ యొక్క విషయంలో జాగ్రత్త వహిస్తే తులారాశిని వారు మించిన విజేతలు మరొకరు ఉండరు. మహాశివుని కృపా కటాక్షాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పు. తులారాశి వారు ఎంత మంచి వారైనా వీరి జీవితంలో మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే వీరి జీవితం నిండా తట్టుకోలేని సమస్యలు, తట్టుకోలేని రాతలు, తట్టుకోలేని కష్టాలు, అంటే వీరి జీవితం మొత్తం కూడా
వయసుకు మించినటువంటి కష్టాలను, బాధ్యతలను, కన్నీళ్లను చూశారు. ఇలాంటి పరిస్థితుల్లోనే వీరు ఒంటరిగా కూర్చొని నాకెవరూ లేరు, నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేయలేదే అని భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో కోకొల్లలు. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, శని భగవానుడికి అధిపతి అయిన పరమేశ్వరుడి మీ మీద తన సంపూర్ణ కటాక్షాలను చూపిస్తున్నాడు. మీరు పడుతున్న కష్టాలకి, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి మానవత్వానికి, మీ నిజాయితీకి, మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభ్యర్థమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన ఘటనలు త్రుటిలో తప్పిపోయి ఉన్నాయి. ఒకసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుందంటే దానికి ఏకైక కారణం మహాశివుడి కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో మన ముందుకు రాదు. నాలాంటి మాటల రూపంలోనూ లేదంటే ఏదైనా శుభ సంకేత రూపంలోనూ ఒక మంచి ఆలోచన రూపంలోనూ తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. జీవితంలో పాతుకుపోయిన సమస్యల్ని శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుని పూర్తి నమ్మకంతో ఆరాధించడం ద్వారా ప్రారంభించాలి. దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె సంతోషంతో నిండిపోతుంది అని. ఎందుకంటే తులారాశి వారు ఉచ్చస్థితినిచ్చే శని భగవానుడి శాంతింప చేయగలిగే ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. తులారాశి వారు సహజంగానే శివభక్తులై ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తున్నాడు. కాబట్టి ఒక ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో ఒక సుగంధభరితమైన విభూది వాసన రావడం, గంటల శబ్దం వినడం కానీ, అలాగే కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవేవి భ్రమ కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవే స్పష్టమైన సంకేతాలు. శివారాధనతో సర్వశుభాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలను, హోమాలను ఏవి కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీరు చేయాల్సిందల్లా కూడా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి నమస్కరించుకోండి. ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం 108 సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళన తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ స్వామికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్నైనా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. ఈ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే ఒక క్షణం ఆ మహాదేవుని మనస్ఫూర్తిగా తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమేశ్వరుడి యొక్క సంకేతాలుగా భావించండి. కులదేవత ఆరాధనతో సంపూర్ణ రక్షణ. అలాగే మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విస్మరించకూడదు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరేమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితమవుతుంది. కులదేవత మరియు మహాశివుడి ఆశీస్సులు మీకు తోడుంటే మీకు ఇంకా ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, మీకు తెలియకుండా హాని చేయాలనుకునే దుష్ట శక్తులు మీ దరిదాపులో కూడా రారు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికి ఎదురు తిరుగుతాయి. జూన్ 22, 23, 24 తేదీలలో అద్భుత ఫలితాలు. జూన్ 22, 23, 24 తేదీలలో మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. లక్షలు కాదు, మీ మనసు పూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమయం అవుతుంది. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఎన్ని పనులు తలమునకలై ఉన్నా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించటం, స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకున్న దైవానికి మేమేం చేయలేకపోయామే అని బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది, అంతా కూడా మంచిదే జరుగుతుంది. అదే మహాదేవుడు మీ పాపాలను, కర్మఫలాలను, గ్రహదోషాలను అన్నింటినీ కూడా తొలగించడానికి సిద్ధపడున్నాడు. మీరు చేయాల్సిందల్లా భక్తితో, నమ్మకంతో ఆయనను శరణు వేడడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరగనేది ఉండదు. ప్రతి రంగంలో అగ్రగామిగా నిలుస్తారు. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. వారి చరిత్రను, పూజా విధానాలు అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ అప్రయత్నంగా నెరవేరుతాయి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకున్నటువంటి కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలు కూడా పటపంచలైపోతాయి. ఇక ఇద్దరి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగిందంటే మీరు అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు పొందుతారు. మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ కులదేవత యొక్క ఆరాధన చేసిన తర్వాత మీ జీవితంలో కలిగిన అద్భుతమైన అనుభవాలను 10 మందికి తెలియజేయండి. అది కూడా ఒక రకమైన సేవయే. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. అర్థమైంది కదండి. తులారాశి వారి జీవితంలో జూన్ 22, 23, 24 తేదీలలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతమేంటో ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియచేయండి. మీరు ఇచ్చే అలా ఒక్క లైక్ వలన ఈ వీడియో మరికొంతమంది తులారాశి మిత్రులకు చేరుతుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకొని నిరాశ నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఒక కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుందనేది దైవ నియమం. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసును చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుడి, మీ కులదేవత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ఆధ్యాత్మిక వీడియో మీకు నేరుగా చేరుతుంది. ఈ ఛానల్ ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను, గ్రహ సంచార ఫలితాలను, ఆధ్యాత్మిక రహస్యాలను మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నిటికీ సులభమైన, శక్తివంతమైన పరిష్కార మార్గాలు కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సర్వం శుభం కలుగుతుంది.